Hello everyone, welcome to our channel. నేను జాకిర్ హుసేన్. ఎస్, ఈరోజు మనం కార్ డిపోట్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరికి సెకండ్ హ్యాండ్ cars తీసుకోవడం చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో అది కూడా లగ్జరీ cars కూడా. సో ఈరోజు మనం కార్ డిపోట్లో సిక్స్ ల్యాక్స్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అంటున్నారు. సో ఇక్కడ ఒకసారి చూసేద్దాం ఏమేం cars ఉన్నాయో. అట్లానే సిక్స్ మంత్స్ వారంటీ తోటి, ఇంజిన్ వారంటీ తోటి అయితే మనకి ఇవ్వటం జరుగుతుంది అంటున్నారు. సో నా బ్యాక్గ్రౌండ్ చూస్తున్నారు కదా, సో దీని ప్రైస్ ఏంటి, సో ఇక్కడ వీళ్ళ దగ్గర ఉండి అవైలబుల్గా మనకి దొరికే cars సో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఒక్కసారి let's and watch it. So yes, ప్రస్తుతం మనతోటి ఈ షోరూమ్ కి సంబంధించిన ఎండి అలీ గారు ఉన్నారు. ఒకసారి welcome చెప్పేద్దాం. So hello sir, hi.
Hi hi Zakir, బాగున్నారా?
So yes yes sir, I'm good, how are you?
I'm doing great.
Yes sir. అయితే అసలు మన దగ్గర ఎన్ని cars ఉన్నాయి sir available? Second hand cars అంటే ఈ మధ్య కాలంలో హైదరాబాద్లో చెప్పాలంటే చాలా ఫేమస్ అయిపోయింది. second hand cars ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు.
కొత్త కార్లు చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయినాయి ఇప్పుడు.
ఎస్,
మీరు చిన్న కార్ కొనాలంటే కూడా పది లక్షల్లో రావట్లేదు. That's about ten lakh rupees.
అవును
So చాలా మంది లెస్ యూజ్డ్ చాలా మంది less used second hand cars గురించి చూస్తున్నారు.
అవును ఓకే
దానిపైన మేము to attract those customers we're providing extended warranty కూడా దానిపైన.
okay
We're giving buyback guarantee. మీరు ఒక సంవత్సరం వాడి మాకు మళ్ళీ తెచ్చి రిటర్న్ కూడా ఇవ్వచ్చు.
ఓకే. సో ఎస్ సార్, అట్లనే ఈ మధ్య కాలంలో అదే ఎక్కువ మంది సెకండ్ హ్యాండ్ కార్సే ప్రిఫర్ చేస్తున్నారు కాబట్టి సో అసలుకి సెకండ్ హ్యాండ్ cars తీసుకోవడం బెటరే అంటారు అసలుకి?
అగైన్ డిపెండ్స్. ఇప్పుడు if it is accident free బండి, యాక్సిడెంట్ లేదు, జెన్యున్ బండి అంటే that's a win win situation.
Okay
ఎందుకు అంటే మీకు కొత్త బండికి సెకండ్ హ్యాండ్ బండికి ఫస్ట్ ఆఫ్ ఆల్ రేట్లో చాలా తేడా ఉంటుంది. రేట్లో చాలా తేడా ఉంటుంది.
ఓకే
సో రేట్ తక్కువ ఉంటుంది సెకండ్ హ్యాండ్లో. మీకు finance కూడా తీసుకోవాలంటే ఫైనాన్స్ మీకు తక్కువ అమౌంట్కి తక్కువ ఇంట్రెస్ట్ అవుతుంది.
yes yes sir, అట్లానే అవును
ఇంకా దాని తర్వాత మీకు రీసేల్ వైస్లో కూడా మనకి ప్రైస్ రీసేల్ చేస్తే కూడా అంత లాస్ ఏం కాదు.
అవును అవును
డెప్రిసియేషన్ అంటారు దాన్ని. డెప్రిసియేషన్ తక్కువలో మీకు రీసేల్ కూడా చేయొచ్చు.
Yes
So the those are the advantages.
Okay sir. Okay, మన దాంట్లో వచ్చేసి లగ్జరీ cars కేవలం అంటే సిక్స్ ల్యాక్స్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అంటున్నారు. సో అట్లనే ఒకసారి మన దగ్గర తీసుకునే వాళ్ళకి బెనిఫిట్స్ అంటే కార్ తీసుకునేటప్పుడు ప్రాసెస్ ఎలా ఉంటుంది సార్ యాక్చువల్లీ?
సార్, కార్ తీసుకున్నప్పుడు మీరు లోన్లో వెళ్తున్నారా లేకపోతే క్యాష్ డౌన్ పేమెంట్ చేస్తున్నారు? లోన్ అంటే కూడా మీకు ట్వంటీ ఫోర్ అవర్స్లో లోన్ అవైలబిలిటీ వచ్చేస్తుంది.
ఓకే
ఇంకా మీకు పేపర్ వర్క్ కూడా హ్యాజల్ ఫ్రీ ఉంటుంది. ఏం పేపర్స్ ట్రాన్స్ఫర్స్ గురించి ఏం అవసరం, టెన్షన్ ఏం లేదు. మీరు చూస్తే సెకండ్ హ్యాండ్ మార్కెట్లో వెహికల్ ట్రాన్స్ఫర్కి చాలా ఇష్యూస్ ఉంటాయి.
okay బెనిఫిట్స్
సార్ మేజర్ బెనిఫిట్ అంటే మా దగ్గర hundred percent non accidental cars ఉంటాయి. తక్కువ తిరిగిన
ఓకే, అసలు కార్ యాక్సిడెంట్ అయింది మన దగ్గర ఉండదు అంటారు.
మన దగ్గర అసలు సమస్యే లేదు. యాక్సిడెంటల్ cars మా దగ్గర పెట్టాము.
ఓకే
బిఫోర్ కార్ ఇక్కడ వస్తే, ఎవరైనా అమ్మడానికి వస్తే మేము దాని హిస్టరీ మొత్తం చెక్ చేస్తాం.
ఓకే
ఏదైనా క్లెయిమ్స్ అయిందా, ఏదైనా ప్రాబ్లం ఉందా, హండ్రెడ్ చెక్ పాయింట్స్ ఉంటాయండి. ఆ హండ్రెడ్ చెక్ పాయింట్స్ చెక్ చేసి మేము ఇక్కడ పెడతాం. మీరు మా బండి కండిషన్స్ చూస్తే
yes. So actually luxury cars ఉన్నాయి అంటున్నారు కదా, సో ఒకసారి మనం చూసేద్దాము. cars six lakhs అన్నారు కదా, సో స్టార్టింగ్ మనం దీంతో స్టార్ట్ చేద్దాం.
right, please come please come please come.
సో ఏంటి sir ఇదేంటి?
This is ఇది మర్సిడీస్ బెంజ్ జిఎల్ఈ.
ఓకే,
ఇది మన two thousand twenty model, two thousand twenty model just నలభై వేలు తిరిగింది, Forty thousand తిరిగింది.
twenty model. Okay, నలభై forty K. Okay,
ఇంకా మనకి ఈ బండి కొత్తది one crore twenty lakhs, one crore twenty lakhs.
one crore twenty lakhs.
కానీ మనకి దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ ప్రైస్లోనే వచ్చేస్తుంది, సిక్స్టీ ల్యాక్స్లో వచ్చేస్తుంది.
Okay, it's sixty lakhs.
Sixty lakhs కొత్తది one crore twenty lakhs.
ఎంత దీని కాస్ట్? ఎంత?
మీరు లోప్ లోపటి ఇంటీరియర్స్ చూడండి,
One crore twenty lakhs. సో ఎస్ చూస్తున్నారు కదా, so one crore twenty five lakhs అండి యాక్చువల్లీ ఇది one twenty.
one twenty
So అయితే ఇది ఫిఫ్టీ పర్సెంట్ నాకు తెలిసి, అంటే సగానికి సగం తగ్గిపోయి వస్తుందని చెప్పాలి. ఎంత దీని కాస్ట్? ఎంత? సిక్స్టీ కదా.
సిక్స్టీ ల్యాక్స్కి సార్, forty thousand.
సో ఇప్పుడు సిక్స్టీ. ఎన్ని kilometres? Forty kilometres.
దాంతో సహా మీకు దీంతో ఫుల్ బాడీ పీపీఎఫ్ ఉంటుంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంటుంది, ఇంకా మా తరపు నుంచి వన్ సర్వీస్ కూడా ఫ్రీ ఉంటుంది.
Okay, yes, వన్ సర్వీస్ కూడా ఫ్రీ ఉంటుంది. ఓకే, సో cars దీనికి వచ్చేసి ఓనర్స్ ఎంతమంది సార్ మామూలుగా?
సింగిల్ ఓనర్ బండిలు సార్, మా దగ్గర Single owner బండిలే ఉంటాయి మ్యాక్సిమంగా.
Single owner. ఓకే
సింగిల్ ఓనర్ బండిలు కొంటే సింగిల్ హ్యాండెడ్ ఉంటాయి, నీట్ మెయింటైన్డ్ ఉంటుంది. సో అది అడ్వాంటేజ్ బండిల పైన.
okay. So
ఇంకా ఇంకొకటి చూపిస్తాను క్రెటా దగ్గర.
ఓకే, లోపల మనం సీట్స్ చూసుకోవచ్చు, సీట్స్ బయట టైర్స్. సో ఎక్కువ కిలోమీటర్స్ కూడా తిరిగిన తిరిగినట్టు అనిపించట్లేదు కాబట్టి.
లేదా కొత్త బండి లాగా ఉంటుంది sir,
okay, so ఎలా వచ్చింది సార్ మనకి మామూలుగా ఏ కండిషన్లో వచ్చింది ఇది?
same as it is condition sir. మనం రీఫర్బ్స్ ఏం చేపియము,
ఓకే, సో సార్ మనకి తెలంగాణ ఇప్పుడు ఏపీ ఉంటాయి కదా, సో ఆల్మోస్ట్ మన దగ్గర అన్ని మామూలుగా తెలంగాణ ఉండే అంటారు.
అన్ని తెలంగాణ వెహికల్సే చేస్తామండి. అందుకే మన దగ్గర ఎప్పుడైనా పేపర్ వర్క్ గురించి ఏం ఇష్యూస్ ఉండవు.
ఓకే
వేరే స్టేట్స్ నుంచి మనం తెస్తే ఆ బండికి పేపరు, ఓనర్ ఉన్నాడా లేడా, ఏదైనా ప్రాబ్లమ్స్ జరుగుతూనే ఉంటాయి.
ఓకే ఓకే
తెలంగాణ అంటే సింపుల్గా ఉంటుంది, మనం బండి కొనాలి, పేమెంట్ చేయాలి, ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఒకవేళ ఏపీ అయితే ఇక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకుంటాం కానీ, సో అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకున్నది దానికి సపరేట్ ఏమైనా ఉంటుందంటారా?
ఏపీ వెహికల్స్ అంటే మళ్ళీ ఇక్కడ నడపాలంటే చాలా మంది నడుపుతున్నారు, కానీ అగైన్ కానీ again A P vehicles Telangana vehicles చాలా తేడా ఉంటుంది.
రిజిస్ట్రేషన్. సో ఎస్ సార్, ఇది కాస్ట్ వచ్చేసి ఒకసారి మీరు చూసుకోవచ్చు. సో ఇదైతే ఫైనల్ ఫిక్స్ అండ్ రేట్ అని అయితే ఏం చెప్పట్లేదు. సో ఒకరిగా బార్గింగ్ చేస్తే ఇక మీ స్కిల్స్ మీద డిపెండ్ అయి ఉందని అయితే చెప్తున్నారు. సో సో దీనికి కావాల్సిన కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే మీ కిందే ఇవ్వటం జరుగుతుంది. సో కావాలనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు. సో కార్ అయితే చూస్తున్నారు కదా, సో అలీ గారు, మామూలుగా మనకి ఇప్పుడు ఎలా ఉంటుందంటే డైరెక్ట్ గా క్యాష్ తోనే అంటారు, లేకుంటే ఈఎంఐ ఆప్షన్ ఏమన్నా ఉంటుంది?
ఈఎంఐ ఆప్షన్స్ అన్ని బ్యాంక్స్ తో టైఅప్ ఉందండి మన దగ్గర.
Okay okay two months old.
ఇప్పుడు ఈ బండి చూడండి, ఇది జస్ట్ టూ మంత్స్ ఓల్డ్ బండి. Just two months old, వెయ్యి కిలోమీటర్ తిరిగింది. రండి, మీరు నేను లోపల చూపిస్తాను మీకు.
Okay, ఓన్లీ థౌజండ్ కిలోమీటర్సా?
Only thousand kilometre, అసలు రిబ్బన్ కూడా తీయలేదు.
ఓకే, అంటే ఏ కండిషన్లో మనకి మామూలుగా ఎట్లా వచ్చిందంటే కస్టమర్ ఎలా, ఎందుకని మీకు బై చేశారు?
ఈ బండి కస్టమర్ కొన్నారు, అసలు వాడలేదు, సీట్ కవర్లు కూడా చింపిలేదు.
కవర్లు కూడా పోలేదు ఇంకా నిజంగానే.
ఇప్పుడు కొత్త బండి వచ్చేసి ఇది ట్వంటీ ల్యాక్స్ లో ఉంది.
Okay, new car తీసుకుంటే twenty lakhs ఉంది.
New car twenty twenty lakhs లో ఉంది.
ఓకే,
మన దగ్గర ఇదే వన్ థౌజండ్ కిలోమీటర్స్, ఉట్టి వెయ్యి తిరిగింది బండి, జస్ట్ మీకు సిక్స్టీన్ ల్యాక్స్ రూపీస్ లో వస్తుంది sir.
Sixteen lakhs.
So one month లో మీకు నాలుగు లక్షలు తగ్గిపోయినాయి.
అవును, నిజంగా చాలా తగ్గింది.
సన్ రూఫ్ ఉంటుంది. అసలు కొత్త బండికి దీనికి ఏం తేడా లేదు సార్.
అంటే సిక్స్టీన్ ల్యాక్స్ అంటే ఫైనల్ రేట్, ఒకవేళ బా ఏమన్నా తగ్గే ఛాన్స్ ఉందా?
కొంచెం చేయొచ్చు సార్. మీ మీ ఛానల్ ద్వారా వస్తే ఇంకా టూ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాం సార్.
డిస్కౌంట్? అవునా? ఓకే, సో దీనికి ఇక సింగిల్ ఓనర్ అనే చెప్పాలి, single ఓనరే కదా.
Single owner sir, సింగిల్ ఓనర్ ఏంటి సార్, ఒక్క నెలలో సింగిల్ ఓనరే ఉంటుంది.
సో ఇప్పుడు అవును. ఓకే
సో ఈ బండిలో మనకి అడాస్ ఫీచర్ కూడా వచ్చింది. ఇది ఎస్ఎక్స్ టెక్స్ట్ బండి, అడాస్ ఫీచర్ ఉంది, automatic braking, Bose music system ఉంటుంది, పానరామిక్ సన్ రూఫ్ ఉంటుంది, మొత్తం కంప్లీట్ పానరామిక్ సన్ రూఫ్. మీరు అసలు కొత్త కార్కి దీనికి ఏం తేడా ఉండదు. It's as good as a new car. The only difference is you're getting it for four lakh rupees less. మొత్తం ఫుల్ డిస్ప్లే ఉంటుంది, జీపీఎస్ మ్యాప్స్ ఉంటాయి.
సార్, యాక్చువల్లీ దీంట్లో కూడా ఆటోమేటిక్ అట్లానే పెట్రోల్ డీజిల్ ఉంటుంది కదా sir?
అవును, this is petrol manual S X Tech variant.
Okay.
This is a Hyundai Creta two thousand twenty five S X Tech S X Tech variant.
So మనకు ఒకవేళ న్యూ కార్ తీసుకుంటే ఎంత అవుతుంది అన్నారు ఇది?
Twenty lakhs change లో కొత్త కార్ పడుతుందండి.
ట్వంటీ ల్యాక్స్ పడుతుంది.
ఈ కార్ మనకి ఫోర్ ల్యాక్ రూపీస్ తక్కువలో వస్తుంది.
ఓకే, మనకి ఇప్పుడు దీన్ని సేల్ చేస్తే ఒకవేళ ఫోర్ ల్యాక్స్ తగ్గినట్టు ఆల్మోస్ట్.
ఫోర్ ల్యాక్స్ సేవ్ చేసిన లెక్కే.
అవును, సేవ్ చేసుకున్నట్టు.
మీరు ఇటు ఇంటికి తీసుకొని వెళ్తే ఎవరైనా సెకండ్ హ్యాండ్ అని అనలేరు.
అవును అవును. Okay okay sir. Okay sir, Ali గారు, మామూలుగా యాక్సిడెంట్ అయిన వెహికల్స్ని గెస్ చేయడం చాలా కష్టం అనమాట. సో ఎందుకంటే చాలా మంది యాక్సిడెంట్ అయిన వెహికల్స్ని కొనడానికి ఇంట్రెస్ట్ చూపించరు. అసలు యాక్సిడెంట్ అయిన వెహికల్ని ఎలా గెస్ చేయొచ్చు అంటారు?
అవును, యాక్సిడెంట్ చెక్ చేయాలంటే ఫర్ అ న్యూ యూజర్, కొత్త వాళ్ళు ఎవరు వచ్చారో వాళ్ళకి చాలా కష్టం ఉంటుంది.
ఓకే, అవును.
అది ఎక్స్పీరియన్స్ బట్టి వస్తుంది.
ఓకే
ఫస్ట్ మీరు ఏం చేయాలంటే, ఏదైనా బండి కొంటున్నప్పుడు మీరు షోరూమ్ హిస్టరీ చెక్ చేసుకోండి.
ఓకే
ఏదైనా జరిగిందా, ఏదైనా కలర్ అయిందా, ఏదైనా డెంటింగ్ అయిందా, ఎంత మేజర్ ఉంది. ఇప్పుడు మన సిటీలో హైదరాబాద్లో చిన్న చిన్న టచ్అప్లు అంటే కామన్ ఉంది.
ఓకే
కొత్త బండి కూడా టచ్అప్లు ఉంటాయి, that's nominal. కానీ మేజర్ ఏదైనా జరిగిందా, ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అయినాయా, మీ యాప్రాన్ చేంజ్ అయిందా, అట్లాంటివి మనం చెక్ చేసుకోవాలి.
Okay okay
తర్వాత కలర్ కూడా చూస్తే మనకి తెలిసిపోతుంది. ఇప్పుడు ఇది ఉంది two thousand twenty three Fortuner ఉంది.
okay so ఇది వచ్చేసి మనకి twenty twenty three model.
Two thousand twenty three four by four two thousand twenty three four by four automatic variant ఇది.
Okay okay
ఇప్పుడు కొత్త బండి వచ్చేసి ఆల్మోస్ట్ అరవై లక్షలు పడుతుంది.
ఓకే
మన దగ్గర ఇది జస్ట్ ఫార్టీ ఫైవ్ ల్యాక్స్కి వస్తుంది.
forty five lakhs, ఆల్మోస్ట్ ట్వంటీ తగ్గినట్టు,
forty five ల్యాక్స్కి వస్తుంది. ఆల్మోస్ట్ మీకు ఫిఫ్టీన్ ల్యాక్స్ తగ్గినట్టు. టొయోటాకి రీసేల్ చాలా బాగుంటుందండి.
ఫిఫ్టీన్. ఓకే
టొయోటా అంటే చాలా రిలయబుల్ కంపెనీ, దీనికి రీసేల్ చాలా బాగుంటుంది.
ఓకే
ఓకే, ఇప్పుడు మనం ఇంటీరియర్స్ కూడా చూపిద్దాం మీకు.
ఓకే దీనికి మామూలుగా ఓనర్స్ ఎంతమంది?
సింగిల్ ఓనర్ సార్, మా దగ్గర అన్ని సింగిల్ ఓనర్సే, సింగిల్ ఓనర్స్.
Single owner. సో ఆల్మోస్ట్ అన్ని సింగిల్ ఓనర్స్ తీసుకుంటారు అంటారు. ఓకే,
ఇప్పుడు మీకు దీని లోపటి కండిషన్ చూపిస్తా, ఎట్లా వెల్ మెయింటైన్డ్ బండి ఉంది.
సో ఇంజనా
ఇంజిన్ ఇది కూడా చూపిస్తాను. తీయండి.
లోపల కూడా చూడడానికి చాలా
చాలా వెల్ మెయింటైన్డ్ బండి అండి.
ఓకే
చూడండి ఎంత క్లీన్ ఉంది.
న్యూ పీస్ లాగానే అనిపిస్తుంది కదా.
అవును,
ఎన్ని కిలోమీటర్స్ తిరిగింది సార్ ఇది?
జస్ట్ ఇరవై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది ఇది, twenty five thousand kilometres.
Twenty five kilometres తిరిగింది. Okay, so yes లోపల మనకి సిట్టింగ్ కూడా,
లోపటి కూడా వచ్చేసేయండి, లోపటి కూడా చూపిస్తాను.
సో లోపల కూడా మనం చూసుకుంటే సిట్టింగ్ చాలా బాగుంది యాక్చువల్లీ.
మీటర్ రీడింగ్ పుట్టి ఇరవై ఐదు వేలు తిరిగింది బండి.
ఫ్యామిలీకి సరిపోతుంది కదా సార్? ఎంతమంది sitting?
It's a seven seater seven seater బండి, ఆటోమేటిక్ బండి, ఫోర్ బై ఫోర్ బండి. ఇప్పుడు అందరు చాలా పాలిటీషియన్స్ కాబట్టి, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ కాబట్టి అందరూ ఫార్చునర్లు, బిజినెస్ మ్యాన్, రియల్ ఎస్టేట్ వాళ్ళు చాలా మంది ఫార్చునరే ప్రిఫర్ చేస్తారు.
ఓకే ఓకే ఎస్ సిట్టింగ్ కూడా చాలా బాగుంది. సో ఇది వచ్చేసి మనకి పెట్రోలే కదండి?
డీజిల్ అండి, ఫార్చునర్ డీజిల్లో.
డీజిల్. ఓకే, సో మామూలుగా మన దగ్గర ఎలా ఉంటుందన్న, అంటే ఇప్పుడు క్యాష్ వెంటనే ఇప్పుడు క్యాష్ ఇచ్చేసామనుకోండి.
ఇప్పుడు మీరు వచ్చారు, ఈ బండి నచ్చింది బుక్ చేయాలంటే లెవెన్ థౌసండ్ రూపీస్ అడ్వాన్స్ ఇచ్చి మీరు బండి మా దగ్గర హండ్రెడ్ చెక్ పాయింట్స్ చెక్ చేసింది రిపోర్ట్ ఉంటుంది.
ఓకే
మీకు కావాలంటే షోరూంలో కూడా చెక్ చేపించవచ్చు.
yes
Once that is done, once that process is done, దాని తర్వాత మనము లోన్కి కూడా అప్లై చేయొచ్చు.
okay okay ఓకే
మీకు టైం ఉంటుంది. లోన్ మా దగ్గర అన్ని బ్యాంక్స్తో టైఅప్ ఉన్నాయి, అన్ని లోన్స్ అప్లై చేయన్నాక తర్వాత you can take the delivery.
okay so yes అట్లానే ఇప్పుడు అలీ గారు మామూలుగా ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళకి కావచ్చు, సో నార్మల్గా ఇప్పుడు ర్యాపిడో ఊబర్ వేసుకునే వాళ్ళు కూడా సో నార్మల్ ఇలాంటి cars అంటే తక్కువ కాస్ట్లో కావచ్చు, సెకండ్ హ్యాండ్ cars ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటారు. సో అలాంటి వారికి ఫ్యామిలీకి మామూలు మిడిల్ క్లాస్ వాళ్ళకి మంచి కార్ అంటే సో మన దగ్గర ఎలాంటి
మంచి కార్లు అంటే మన దగ్గర స్టార్టింగ్ స్విఫ్ట్ నుంచి ఉంటుందండి, సిక్స్ ల్యాక్స్ నుంచి.
సిక్స్. ఓకే, ఇది సిక్స్ ల్యాక్సా?
ఇది ఆటోమేటిక్ స్విఫ్ట్.
సో ఆటోమేటిక్ షిఫ్టా?
అవును, స్విఫ్ట్ బండి అండి ఇది.
ఓకే, ఎంత సార్ ఇది? దీని కాస్ట్ సిక్స్ ల్యాక్స్ అన్నారు కదా, ఎన్ని కిలోమీటర్స్ తిరిగింది?
సిక్స్ ల్యాక్స్కి ఉంది. ఇది యాభై వేలు కిలోమీటర్ తిరిగాను, ఆటోమేటిక్ బండి.
సో యాభై వేలు తిరిగింది.
తర్వాత దాని తర్వాత after this you have Tata Punch.
Okay, so ఇది వచ్చేసి మనకి మామూలుగా ఎన్ని కిలోమీటర్స్?
అది ఫిఫ్టీ థౌసండ్ తిరిగి చెప్పాను,
Fifty thousand. Okay, year twenty two model.
two thousand twenty two model.
Okay, so లోపల ఒకసారి చూసేద్దాం. లోపల సీట్స్ ఇవన్నీ నార్మల్గానే ఉన్నాయి. ఆటోమేటిక్ కదా?
అవునండి, ఆటోమేటిక్. ఇప్పుడు చాలా మంది ఆటోమేటిక్ ప్రిఫర్ చేస్తున్నారు.
అవును, ఎక్కువ మంది ఆటోమేటికే ప్రిఫర్ చేస్తున్నారు.
They దాని రీజన్ ఏంటంటే రోజుకి మనకి ట్రాఫిక్ పెరుగుతుంది. హైదరాబాద్లో మీరు చూస్తే ట్రాఫిక్ అసలు ఆగట్లే.
అవును, సో ట్రాఫిక్లు ఇలాంటివి మంచిగా యూస్ అవుతాయి.
ట్రాఫిక్లో ఆటోమేటిక్ అంటే మీకు బెటర్ ఆప్షన్ సార్.
ఇది వచ్చేసి మనకి సిక్స్ పడుతుంది కదా.
సిక్స్ ల్యాక్స్ పడుతుందండి.
ఓకే, సో ఎస్ అలీ గారు, ఏంటిది బ్లూ కలర్ చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది.
ఇది డ్యూయల్ టోన్ బండి అండి. ఇది టాటా పంచ్.
ఓకే
ఇది one of the most selling cars in India, Tata Punch.
okay, అవును.
Okay, dual tone ఉంది, ఆటోమేటిక్ ఉంది, two thousand twenty two model.
Okay,
ఇది మనకి జస్ట్ ట్వంటీ ఎయిట్ థౌసండ్ తిరిగింది.
twenty eight thousand,
twenty eight thousand. కొత్త బండి వచ్చేసి మీకు ఆల్మోస్ట్ ట్వెల్వ్ ల్యాక్స్కి ఉంటుంది. కానీ ఇది మనం మన వ్యూవర్స్ కోసం సెవెన్ ల్యాక్స్కి ఇస్తున్నాము.
twelve lakhs, seven lakhs.
లోపల కూడా చూడండి, చాలా బాగుంటుంది.
నెగోషియబులా?
మన వ్యూవర్స్కి ఆల్వేస్ సార్.
అవునా? ఓకే, ఇయర్ ఎప్పుడండి మామూలుగా year?
Two thousand twenty two model అండి,
సో మోడల్ వచ్చేసి twenty two model, kilometres వచ్చేసి twenty five thousand, single owner.
twenty two model, twenty five thousand తిరిగింది, Single owner బండి
Okay, so ఈ ఈ కారు మనకి ఏ కండిషన్లో వచ్చింది సార్ మామూలుగా ఇది?
సార్. కండిషన్ కస్టమర్ మన దగ్గర చెక్ చేసినప్పుడు సేమ్ కండిషన్ ఉంటుంది. జస్ట్ మనం తెచ్చి దానికి ఒక వాష్ చేసి అమ్ముతాము.
Okay
So that is the only thing what we do. We don't get the cars refurb. వేరే డీలర్స్ అంటే దానికి తెచ్చి డెంటింగ్లు, పెయింటింగ్లు అన్నీ చేస్తారు. కానీ మా దగ్గర ఏదైనా స్టాక్ ఉంది, it's all in a very mint condition.
Okay Ali గారు, మామూలుగా ఇప్పుడు సిక్స్ మంత్స్ వారంటీ అంటున్నారు కదా, సో ఆ వారంటీ ఎలా ఉంటుంది మామూలుగా?
అవును,
అంటే ఇంజిన్ కంటే?
ఈ సిక్స్ మంత్స్ వారంటీ మేము గేర్ బాక్స్ పైన ఇస్తాం, ఇంజన్ పైన ఇస్తామండి. That are the major parts in the car. ఇప్పుడు వేరే వేర్ అండ్ టేర్ పార్ట్స్, టైర్లు, క్లచ్, అది మనకి దానిపైన వారంటీ ఇవ్వలేవు. ఎందుకంటే it depends on the driving of a person. So
Okay, బయట కూడా చాలా మంది అంటే one year warranty, two years warranty అని చెప్పి చెప్తూ ఉంటారు కదా, సో అసలు అది బెటరే అంటారా? వారంటీ ఇచ్చేది నిజంగా ఉంటుందంటే?
one year warranty, two year warranty మషిన్కి మనం ఇవ్వలేము. We give a six months warranty. మీకు కొన్ని కంపెనీస్ ఉన్నాయి, వారంటీ కూడా పర్చేస్ చేయొచ్చు. It's as like an insurance.
Yes, okay. So yes, ఏంటి అక్కడ వై చూస్ భలే పెట్టారు మామూలుగా ఇది.
అంటే వేరే డీలర్స్కి మాతో ఏం తేడా ఉంది?
ఎస్, అవును,
సో మా దగ్గర హండ్రెడ్ పాయింట్ ఇన్స్పెక్టెడ్ వెహికల్స్ ఉంటాయి.
ఓకే, అవును, నాన్ యాక్సిడెంట్.
ఏమో యాక్సిడెంట్ ఉందా, ఫ్లడ్లో ఉందా, మీటర్ ట్యాంపరింగ్ ఉందా, కలర్ చేసి ఉందా, దాని తర్వాత hundred percent non accidental certified car.
ఓకే, డీటెయిల్గా అంటే కస్టమర్కి వచ్చి కస్టమర్కి ఎలాంటి డౌట్ లేకుండా మొత్తం ఇక్కడే ఇచ్చేసారంటారు, అంతేనా?
<laughs> ఎస్.
సో ఇదేంటి సార్, ఇదేంటి?
ఇది ఇది వచ్చేసి two thousand twenty four Kia Sonet, just one year old బండి అండి.
Kia, yes, Kia Sonet, one year old.
ఇరవై వేలు తిరిగింది, ఆటోమేటిక్ బండి.
ఆల్మోస్ట్ అన్ని మన దగ్గర రీసెంట్లీ ఉన్నాయి. ఒకటి ట్వంటీ సిక్స్ చూసినట్టున్నాం.
మా దగ్గర మా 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 సెల్లింగ్ యూనిక్ సెల్లింగ్ పాయింట్ అదే సార్.
ఓకే, సో ఒక్క చిన్న గీత కూడా కనిపించట్లేదు నాకైతే cars మీద. ఇది ఎన్ని కిలోమీటర్స్ తిరిగింది?
ఇది ఇరవై వేలు తిరిగింది, Twenty thousand.
Twenty thousand. Okay sir, దీని కాస్ట్ ఎంత చెప్పారు?
యా, ఇది వచ్చేసి ట్వెల్వ్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్కి వస్తుంది అండి.
Twelve lakhs fifty thousand.
Fifty thousand,
మామూలుగా మనకి న్యూ కార్ తీసుకోవాలంటే ఎంత అవుతుంది?
sixteen lakhs.
Sixteen lakhs.
ఇప్పుడు మన వరల్డ్లో మేజర్ కంపెనీస్ ఏంటి, మేజర్ కార్ గ్రూప్స్ ఏంటి?
ఎస్, అవును అవును.
ఇప్పుడు వోక్స్ వ్యాగన్ గ్రూప్ కింద మనకి సిక్స్ సెవెన్ కార్ బ్రాండ్స్ ఉన్నాయండి.
Okay,
Skoda, Porsche, Lamborghini, Audi, these all come under the Volkswagen umbrella.
okay okay.
Similarly మన టాటా మోటార్స్ ఇప్పుడు జాగ్వార్ ల్యాండ్ రోవర్కి కొనుక్కున్నారు, అది టాటా మోటార్స్ అంబ్రెల్లా కిందకు వస్తుంది.
ఓకే, నిజంగా cars తీసుకునే వాళ్ళకి చాలా క్లుప్తంగా, చాలా క్లియర్గా అర్థమయ్యేలాగా చాలా బాగా మ్యాప్ గీసి పెట్టి. యాక్చువల్లీ
ఇది టూ థౌజండ్ ట్వంటీ వన్లో మేము ఓపెన్ చేసినాము.
ఎప్పుడు ఓపెన్ చేశారు సార్ మామూలుగా ఇది?
టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఇక్కడ ఓపెన్ అయింది మా బంజారా హిల్స్ బ్రాంచ్. ఇంత ముంగట మాకు జూబ్లీ హిల్స్లో కూడా ఒక బ్రాంచ్ ఉంది, ఇప్పుడు కూడా ఉంది.
ఓకే, బ్రాంచెస్ కూడా చక్కగా అట్లా day by day day by day increase అవుతా ఉన్నాయి, అంతేనా?
It is all because love and affection of our clients.
Clients అంటారా?
మీరు మంచి బండి ఇస్తే డెఫినెట్గా వాళ్ళు వస్తారు, వాళ్ళ రిలేటివ్స్, వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కూడా రిఫర్ చేస్తారు. ఈ business, car business specially, it all depends on the referral work.
Okay, Okay.
మీరు ట్రస్ట్ చేయాలంటే మంచి బండి కొంటే వేరే మంచి ఉంటే వేరే వాళ్ళని ఇస్తారు.
ఎస్, హైదరాబాద్లో అయితే ఇప్పుడు సెకండ్ హ్యాండ్ cars షోరూమ్సే చాలా ట్రెండింగ్లోకి వచ్చాయి యాక్చువల్లీ రీసెంట్గా ఒక జరిగిన సర్వేలో.
అవును అవును థర్టీ మినిట్స్లో we can close a car అండి, even if you're buying or selling, it's as easy as that.
So ఒకవేళ Okay,
మా దగ్గర ఇంకొక అడ్వాంటేజ్ అంటే మేము ఫ్రీ ఆర్సీ ట్రాన్స్ఫర్ కూడా చేస్తాము.
ఒకవేళ కార్ తీసుకుంటే థర్టీ మినిట్స్లో క్లోజ్ అయిపోతుంది అంటారు.
అంతే సార్.
సో ప్రాసెస్ మొత్తం. ఓకే, సో ఎస్ చూస్తున్నారు కదా, సో cars ఇవన్నీ.
రండి
సో ఒకవేళ మీకు కావాల్సి వస్తే ఖచ్చితంగా కింద డిస్క్రిప్షన్లో వీళ్ళ నెంబర్ ఇవ్వటం అయితే జరుగుతుంది. సో మీరు ఆ నెంబర్కి కాంటాక్ట్ అయిపోవచ్చు. అలీగారు, ఇందాక నేను చెప్పాను కదా హైదరాబాద్లో సెకండ్ హ్యాండ్ cars అంటే షోరూమ్స్ కావచ్చు, సో ఇవి డే బై డే బాగా పెరిగిపోతున్నాయని చెప్పి. సో యాక్చువల్లీ మీరు కూడా అసలు ఎప్పుడు స్టార్ట్ చేశారు ఇట్లా డే బై డే బ్రాంచెస్ పెట్టుకోవడానికి, అండ్ మీ సక్సెస్ ఏంటి, అసలు ఎంత ఎంతతో స్టార్ట్ చేశారు?
సార్? సక్సెస్ సక్సెస్ గురించి నేను స్టార్ట్ చేసిన అప్పుడు eight years back two cars నుంచి స్టార్ట్ చేసాం. టూ cars కొన్నాము, టూ cars కొన్నాము, అమ్మినాము.
ఓకే
మంచి రెస్పాన్స్ వస్తే ఇంకా cars కొన్నాము, అమ్మినాం మళ్ళీ.
ఓకే
సో ఈ కార్ బిజినెస్లో మీరు ఎంత మంచి కార్లు అమ్ముతారు, మంచి క్వాలిటీ అమ్మితే కస్టమర్స్ మళ్ళీ మీ దగ్గర రిటర్న్ వస్తారు.
సో ఏంటి మీరు ఇక్కడ టూ cars తోటి స్టార్ట్ చేసారా?
అవును, ఆల్మోస్ట్ నా సుమారుగా మన దగ్గర ఫిఫ్టీ టు సిక్స్టీ cars ఉంటాయి సార్ మన own.
ఈరోజు ఎన్ని cars అయ్యాయి? So fifty to sixty. So నిజంగా చాలా చిన్న తక్కువ బిజినెస్, తక్కువ దాంతో స్టార్ట్ చేసి ఈరోజు నిజంగా హై లెవెల్ స్టార్ట్ అయిందనమాట.
అవును అవును.
సో ఎస్, ఈ సక్సెస్కి కారణం ఏంటనే?
కారణం అంటే మన కస్టమర్కి మంచి ఆఫ్టర్ సేల్స్ సపోర్ట్ కూడా ఇవ్వాలండి.
ఎస్, అవును.
మనం బండి అమ్మినాం, ఆయన వెళ్ళిపోయినాక మీరు ఎవరు నాకు తెలియదు అంటే ఆ పాలసీ ఇప్పుడు వర్క్ చేయదు. ఆయన ఆది రాత్రి ఫోన్ చేస్తే కూడా you should be available for our customer.
Yes
That is what is customer loyalty. ఆ customer అట్లా ఉంటేనే మనకి లాయల్ ఉంటారు.
yes
వాళ్ళ family మెంబర్స్ని, వాళ్ళ ఫ్రెండ్స్ని అందరికీ మనం సజెస్ట్ చేస్తారు.
okay ఎస్ అవును.
Car market, second hand used car markets ఇప్పుడు చాలా పెరిగిపోయిందండి. ఎందుకంటే ఇంట్లో అందరు జాబ్ చేస్తున్నారు, కాలేజ్ వెళ్తున్నారు, ఓకే, కొత్త బండిలు రేట్లు పెంచుతున్నారు, రేట్లు ఎక్కువ కాబట్టి తక్కువ తిరిగింది యూస్డ్ కార్ తీసేసుకుందాం అంటున్నారు.
అవును అవును.
ఫైనాన్సింగ్ కూడా చాలా ఈజీగా అయిపోయింది ఇప్పుడు.
ఎస్, మిడిల్ క్లాస్ వాళ్ళు చాలా మంది ఎక్కువగా అంటే second hand cars తీసుకోవడానికి ప్రిఫర్ చూపిస్తున్నారు.
మిడిల్ క్లాస్ వాళ్ళు చాలా, ఎందుకు అంటే కొత్త బండి రేట్ ఎక్కువ ఉంటుంది, మళ్ళీ సెంటిమెంట్గా ఏమో తగిలినా ఏమో అయితే మళ్ళీ వాళ్ళకి చాలా ప్రాబ్లంగా ఉంటుంది.
ఎస్ అవును.
సో దాని బదులు మంచి తక్కువ తిరిగింది యూస్డ్ కార్ ఇస్తే they are always happy.
So okay, almost ఇప్పటి వరకు అసలుకి ఎన్ని cars సేల్ చేసి ఉంటారు? Just
ఇప్పుడు వరకు మనము almost at least two thousand two thousand cars వరకు అమ్మినాము ఇప్పుడు వరకు.
okay two thousand టూ థౌజండ్ వరకు టూ cars తోటి స్టార్ట్ చేసి, హో గాడ్, నిజంగా ఇది నిజంగా ఇది సక్సెస్ అంటే నిజంగా.
అవును, <laughs> Thank you so much అండి. That's all because of the love and affection of our customers.
so నిజంగా చా So చూశారు కదా, టూ cars తోటి స్టార్ట్ చేసి టూ థౌజండ్ cars పైగా సేల్ చేశారంటే నిజంగా మీ హార్డ్ వర్క్ అనే చెప్పాలి. యాక్చువల్లీ కస్టమర్స్ కూడా మిమ్మల్ని అంత లైక్ చేస్తుంటారు యాక్చువల్లీ.
అవును,
సో అట్లానే మీ టైం స్పెండ్ చేసి ఇచ్చినందుకు ఇంటర్వ్యూ చాలా చాలా thanks.
అరే thank you so much for coming Zakir గారు.
అట్లానే ఇంకా మంచిగా Growth ఉండాలనుకుంటున్నాను.
Thank you so much for coming.
So yes, thank
Thank you so much. And me వ్యూవర్స్కి కూడా please suggest so that you know we grow again together.
you. Yes sir, thank you.
Thank you.
So చూస్తున్నారు కదా కార్ డిపోట్. ఒకవేళ మీకు కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇవ్వటం జరుగుతుంది. సో దానికి కాంటాక్ట్ అయిపోవచ్చు. సో ఇప్పటి వరకు చేసిన ఈ ప్రైజెస్ కావచ్చు, సో ఇవన్నీ ఫైనల్ కాదు, ఒకవేళ బార్గింగ్ చేస్తే ఇంకా తగ్గుతాయి అని కూడా అంటున్నారు. సో ప్లీజ్ కాంటాక్ట్ అవ్వచ్చు. So thank you.